Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో ఆంధ్ర స్టైల్లో కమ్మనైన ఉలవచారు. ఈ ప్రాసెస్లో చేసే ఉలవచారు అన్నంలో వేసుకుని తింటూ ఉంటే ఎంత తింటున్నామో తెలియకుండానే తినేస్తామన్నమాట. అంత అద్భుతంగా ఉంటుందండి. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Very healthy and tasty Andhra style ulavacharu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం పదండి. చూడండి, ఇవే ఉలవలు అన్నమాట. ఈ ఉలవలు ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే మనకు అవైలబుల్గా ఉంటాయి. ఉలవచారు కోసం ముందుగా ఉలవల్ని ఉడికించుకోవాలి. నేనైతే రాత్రి ఒక కప్పు ఉలవల్ని వాటర్ వేసేసి నానబెట్టేసానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఉలవలు చక్కగా నానిపోతాయి. అలా నానబెట్టుకున్న ఉలవల్ని కుక్కర్లో వేసేసుకొని ఒక కప్పు ఉలవలకి 3 కప్పుల వాటర్ వేసేసుకొని 4-5 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 4-5 విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఫిల్టర్ పట్టేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఉలవల్లో నుండి రసం కోసం ఒక హాఫ్ కప్పు ఉలవల్ని తీసుకుంటున్నాను. మిగతా ఉలవల్ని పోపు పెట్టేసామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినచ్చు. చూడండి, ఇలా ఉలవలు ఉడికించుకున్న వాటర్లో ఒక నిమ్మకాయ అంత చింతపండుని ఒకసారి నీట్గా కడిగేసి ఆ వాటర్లో వేసేసామంటే ఆ వేడికే చింతపండు అంతా చక్కగా నానిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని బాగా పండిన ఒక 3 టమాటోల్ని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపట అంటున్నప్పుడు ఒక 15 వరకు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీయకుండా అలా కొంచెం అలా కచ్చా పచ్చగా దంచేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకొని పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. పోపుని ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నాక మెత్తగా మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీని వేసేసుకొని కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు టమాటో ప్యూరీని ఉడికించుకోవాలి. ఈ లోపల మనకు చింతపండు కూడా చక్కగా నానిపోయింది. చూడండి, చింతపండులో ఉన్న పిప్పిని తీసేసి చింతపండు వాటర్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఉడికించి పెట్టుకున్న ఉలవల్లో నుంచి ఒక హాఫ్ కప్పు ఉలవల్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి.
చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. 5 నిమిషాల తర్వాత చూసామంటే చూడండి, ఆయిల్ అంతా పైకొచ్చి టమాటో ప్యూరీ చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉలవల పేస్ట్ను కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు చింతపండు వాటర్ను వేసేసుకొని కలిపేసుకుందాం. మరో గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాక ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోయిందా లేదా, పులుపుకు తగినట్టుగా వాటర్ను వేసామా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే మరో గ్లాస్ వాటర్ పడతాయి అనిపించింది. సాల్ట్ కూడా మరో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి కలిపేస్తున్నాను. ఇలా మన రుచికి తగినట్టుగా ఉప్పు పులుపును సరిచేసుకున్నామంటే రసం టేస్టు అద్భుతంగా కుదురుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు rasam powder వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ rasam powder home made rasam powder అండి. ఒక్కసారి రసం పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రకాల రసం రెసిపీస్ చేసినా కూడా ఈ పౌడర్ వేసేసుకొని రసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా కుదురుతుంది. వీడియో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరం అనిపిస్తే ఓసారి చెక్ చేయండి. రసంలో ఈ రసం పౌడరు చక్కగా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ చక్కెర వేస్తున్నాను. చక్కెరకు బదులుగా మీరు కావాలంటే బెల్లమైనా వేసేసుకోవచ్చు. ఇలా కొద్దిగా చక్కెర కానీ బెల్లం కానీ వేసేసామంటే రసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో రసాన్ని ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు రసం ఉడికించిన తర్వాత ఫైనల్గా 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకోవాలి. రసం ఇలా ఉడుకుతుంటే ఈ గుమగుమలు ఇల్లంతా నిండిపోయాయండి. ఇప్పుడు మనకు ఆంధ్రాస్టైల్ అద్భుతమైన రుచితో ఉలవచారు మనకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. హెల్త్ కూడా చాలా చాలా మంచిది. చూశారు కదండి, ఈ స్టైల్లో మీరు కూడా ఈ ఉలవచారుని ట్రై చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇక వదలరండి, మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్లో చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ healthyrecipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.